జయ భద్ర భద్రకాళి మాత నమో నమః. సునన వీరభద్ర ఉరుకుందవీరన్న స్వామి హెచ్చరికలు చేస్తుంటాడు. ఈరోజు ఆదివారం, సూర్యునికి మనము ఆది గురువు. ఆదివారం అంటే ఆరంభంలో వచ్చే ఫస్ట్ వారం, మళ్ళీ వారం వస్తుంది, చాలామంది చేస్తారు. ఈరోజు ఆదివారం మనం తీసి ఇల్లంతా కంపు కొట్టి ఒక జీవిని చంపిన మాంసం వండుకొని తిని రాక్షసులా తిని, పొద్దున్న సోమవారం ఉంటుంది, తినిన కడుపులతో లోపల పెట్టుకొని పూజలు చేస్తే పూజలు ఏ విధంగా ఎక్కుతాయి? నువ్వు స్నానం చేసి పవిత్రంగా ఉండాలి నువ్వు అనుకుంటే ఎట్లయితుంది? నవరాత్రులు చేస్తాం, 10 దశమి చేస్తాం, 11 రోజు కమేలాగా పోయి ఎట్లా తెచ్చుకొని తింటాం రాక్షసులాగా, అది ఇది అని. మానవత్వం మనలో ఉందా? అర్థం మనుషులు, అర్థం రాక్షసులు. మన పిల్లలకి ఏమైనా జరిగితే బర్త్డేలో ఇబ్బందులు వస్తే అబ్బాబాబా అంటామే. మళ్ళీ వేరే పుట్టిన జీవాలకి అన్ని సంపుకొని తినే ఎవరు హక్కిచ్చింది నీకు? శాకాహారమైన శరీరం ఇచ్చినాడు భగవంతుడు. దీన్ని మాంసాహారానికి అలవాటు చేసి అరగకుండా గ్యాస్ ట్రబుల్, రోగాలు, దరిద్రం సమస్యలు ఎక్కువవుతున్నాయి. ఈ కర్మఫలాలు కూడా 4 రకాలు పెట్టాడు. ఒకటోసారి తిన్నోనికి దగ్గు, జన్మ, పరిచయం చిన్నట్లో తీసేస్తాడు. కానీ 40 ఏళ్ళ లోపల తెలుసుకొని మొత్తం మానే ప్రయత్నం చేయాలా. ఇంకా తొందరగా 30 ఏళ్ళకి మానేసినప్పుడు మంచిదే. రెండోసారి తిన్నోనికి బీపీ, షుగర్లు, మాటి మాటికి గ్లూకోజ్ బాటిల్ ఎక్కించుకోవడము, బీపీ ట్యాబ్లెట్ జీవితాంతం తినడము, షుగర్ ఇవి. మూడోసారి తిన్నోనికి హార్ట్ అటాక్, హార్ట్ సర్జరీ, కిడ్నీలు చేయడం, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కూర్చుంటే లేరు, లేచే కూర్చోలేరు. ఇది మూడో కర్మ సిద్ధాంతం. నాలుగోది ఇంకా దుర్మరణం రా, యాక్సిడెంట్లు, క్యాన్సర్, బతికి క్యాన్సర్తో శరీరం అంతా కల్పించుకొని మళ్ళీ పునర్జీవనం పోసుకోవడము, పక్షపాతం, జీవితాంతం నరకం, లేయలేక కూర్చోలేక ఒక జీవోత్సవంలో ఉండడం, ఇవన్నీ ఉంటాయి చూడు కర్మ సిద్ధాంతాలు. ఎవరిని వదిలేదు ఉండదు, కర్మ సిద్ధాంతం నడుస్తుంది. కరోనా నుంచి జీవితాలు మారిపోయినా మసంగా మానుకోండి. ఆదివారం మాను లేకుంటే వేస్ట్. మీరు ఎన్ని చేసినా ఎన్ని పూజలు చేసినా నిష్ఫలం. అసలుకే మనం మాంసంతో చేసిన పూజలు ఎక్కడంలే. బ్రాహ్మణులు, లింగాయతులు, కోమటోళ్ళు, మార్వాడిస్, ఇంకా రకరకాల వాళ్ళు మాంసం తినకుండా జాతి దేవుడు పూజలు అందుకుంటున్నాడు. వాళ్ళు పూర్వజన్మ సుకృతం వల్ల వచ్చింది. దాంట్లో కూడా కొంతమంది బ్రాహ్మణులు, కోమటోళ్ళు తింటున్నారు. వాళ్ళ కర్మ అది, ఇంకా మనం ఏం వదలలేము. కొంతమంది, అందరూ కాదు. అందుకే మనం మానుకోవాలి ఫస్ట్ మాంసాన్ని తగ్గించుకో. మాంసాహారం మాని ఒక గుర్రాలు కానీ, ఏనుగులు కానీ, పెద్ద పెద్ద జంతువులు ఎట్లా దున్నపోతు కానీ, ఒక ఎనుము కానీ వెళ్ళ చూడు, వాళ్ళ పిల్లలకి పాలిస్తూ మనకు కూడా ఇస్తాయి. తర్వాత గుర్రమంత తేజస్సు, గుర్రమంత లస్స ఉండడం ఏడన ఉంటుందా చూడు. దున్నపోతు ఎట్లుంటుందో చూడు. మేకలు, గొర్రెలు గడ్డి తిని కొండలు గుట్టలు ఎక్కితే మనం మంచాలు ఎక్కుతున్నాం రోగాలు. అందుకే తస్మా జాగ్రత్త. ఈ ఆదివారం కంపల్సరీ మానాల్సింది. లేకుంటే వీరభద్రుని హెచ్చరిక ఇది. వీరభద్ర స్వామి హెచ్చరిక. మీరు ఎవర్రా భక్తులు మాంసాన్ని తిని తాను సృష్టించిన జీవాలు, శివుడు సృష్టించిన జీవాన్ని తిని వచ్చే స్వామి చల్లగా చూడు, ఆరోగ్యం, మా పిల్లల్ని చల్లగా కాపాడంటే ఏ విధంగా వస్తుందిరా? మీ పూజలు ఏ విధంగా ఎక్కుతాయి? మాంసాహారంతో తినే శరీరాలకి ఎప్పుడు మోక్షం ఉండదు, పోయి డైరెక్ట్ నరకమే. ఇంకా మళ్ళీ ఎన్నిసార్లు మా మేకలు తింటే అన్నిసార్లు మేకే పుట్టాలి, ఎన్నిసార్లు గొర్రెలు తింటే అన్నిసార్లు గొర్రెలు పుట్టాలి, ఎన్నిసార్లు కోళ్ళు పుట్టే కోళ్ళని పుట్టాలా. ఈ విధంగా ఉంటుంది కర్మసిద్ధాంతం. మామూలుగా ఉండదురా గరుడ పురాణం ఇది. తస్మాత్ జాగ్రత్త. మస్తంగా దేవుడు వెలిగించుకోండి, చెప్పినట్లు వినండి. మానవ జాతి మనం మన పూర్వజన్మ సుకృతం వల్ల మనిషి జన్మ ఎత్తినాం. కర్మ తెంచుకొని ముందుకి భావితరాలను వెలిగించుకొని వంశాలను వెలిగించుకోండి. జై వీరభద్ర. నమో నమః.